Hi friends, నేను మీ వల్లీని. గోరుచిక్కుడుకాయ కర్రీని ఇలా గ్రేవీగా చాలా టేస్టీగా చాలా సింపుల్గా ఎలా చేయాలో చూపిస్తాను. గోరుచిక్కుడుకాయ కర్రీ అంటే చాలామందికి నచ్చదు, చిన్న చేదు ఉంటుంది కాబట్టి. కానీ ఈ విధంగా చేసుకుని చూడండి, చాలా బాగా ఇష్టపడతారు. ముందుగా స్టవ్ ఆన్ చేసుకుని మూకుడు పెట్టుకుని 2 స్పూన్లు పల్లీలు, కొద్దిగా ధనియాలు, హోల్ గరం మసాలా దినుసులు వేసుకుని ఫ్రై చేసుకున్న తర్వాత చల్లార్చి మిక్సీ జార్లో వేసుకుని ఇంచు అల్లం, 5-6 వలిచిన వెల్లుల్లి రెబ్బలు, 4 ఎండుమిర్చిని నీటిలో నానబెట్టుకుని ఒక 10 నిమిషాలు వాటిని కూడా వేసుకుని మెత్తగా గ్రైండ్ చేసుకుని పేస్ట్ని సైడ్కి పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకుని గిన్నె పెట్టుకుని ఆయిల్ వేసి ఆవాలు, జీలకర్ర, ఒక కప్పు ఆనియన్ తరుగు వేసి కొద్దిసేపు ఫ్రై చేసుకోవాలి. ఆనియన్స్ మగ్గడం కోసం చిటికెడంత సాల్ట్ని కూడా వేసుకుంటే త్వరగా సాఫ్ట్ అవుతుంది. ఒక కప్పు టమాటా తరుగును కూడా వేసుకుని మరి కాసేపు వేయించుకోవాలి. రుచికి సరిపడా సాల్ట్, కారం, పసుపు కూడా వేసుకుని బాగా కలుపుకున్న తర్వాత ఈ విధంగా కొద్దిసేపు ఫ్రై చేసుకున్న తర్వాత ముందుగా రెడీ చేసి పెట్టుకున్న మసాలా పేస్ట్, పల్లీ పేస్ట్ని వేసేసుకుని అడుగంటకుండా కలుపుకుంటూ వేయించుకోవాలి. ఇలా ఆయిల్ సపరేట్ అయినంత వరకు వేయించుకుని గోరుచిక్కుడుకాయలను ముందే శుభ్రం చేసి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని వాటిని కూడా పోపులో వేసుకుని మసాలా అంతా చిక్కుడుకాయలకు పట్టేటట్లుగా బాగా మిక్స్ చేసుకుని కలుపుకోవాలి. ఈ విధంగా కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఒక గ్లాసు వాటర్ వేసుకుని మూత పెట్టి ఉడికించుకోవాలి. మీకు కర్రీ గ్రేవీగా కావాలనుకుంటే ఇంకొంచెం వాటర్ వేసుకోవచ్చు. కొద్దిసేపు ఒక 5 నిమిషాల నుండి 10 నిమిషాల వరకు మీడియం టు లో ఫ్లేమ్లో అడ్జస్ట్ చేసుకుంటూ ఉడికించుకున్న తర్వాత కర్రీ ఈ విధంగా రెడీ అవుతుంది. చివరిగా కొత్తిమీర చల్లేసుకుని చూడండి గ్రేవీగా. మీకు ఇంత గ్రేవీ అవసరం లేదనుకుంటే కొంచెం కుక్ చేసుకోవచ్చు. కర్రీని డిష్ అవుట్ చేసేసుకుని టేస్టీ అండ్ హెల్దీ గోరుచిక్కుడుకాయ కర్రీ రెడీ అయిపోయింది. ఈ కర్రీ రైస్, చపాతీ, పుల్కా ఇంకా బిర్యానీలోకి కూడా చాలా బాగుంటుంది. Thank you for watching.